ఇచ్చి నన్ను నీ రాజ్యమునకు వారసుడిగా చేయి ప్రభువని ప్రార్థించుకుంటూ శరీరాన్ని భుజిద్దాం. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఒక పాత్ర పట్టుకొని స్తుతులు చెల్లించి, ఇది మీ కొరకైన క్రొత్త నిబంధన రక్తము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయండి అని యేసు ప్రభు చెప్పారు. ఎవరో చెప్పింది అయితే మనం చేయక్కర్లేదు, యేసే చెప్పింది చేయాలి. కానీ రివర్స్ మీరు ఏం చేస్తున్నారు? ఎవరెవరో చెప్పింది చేస్తున్నారు, యేసు ప్రభు చెప్పింది చేయట్లేదు. అందుకే రెండు వేల ఇరవై నాలుగు వరకు నష్టాలు కష్టాలు అనిపించారు. ఈ రెండు వేల ఇరవై ఐదులో యేసయ్యా నువ్వు చెప్పింది చేస్తాను. కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, కరువు వచ్చినా నువ్వు చెప్పింది చేస్తాను ప్రభు తీర్మానం చేసుకుంటా శరీరం భుజిద్దాం. ఈ రక్తం కొరకు స్తోత్రం చెల్లిద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రభు తండ్రి నీకు వందనాలు. భోజనమైన పిమ్మట పానం చేయడానికి మీరు చెప్పారు. ఒక పాత్ర పట్టుకొని స్తుతులు చెల్లించి, ఇది మీ కొరకైనా నా రక్తము, క్రొత్త నిబంధన రక్తము, అనేకుల పాప క్షమాపణ నిమిత్తము చిందించబడుతున్న నా రక్తం అన్నారు. నీ రక్తం తాగే అర్హత నాకు మాకు దయచేయండి ప్రభువా. నీ రక్తం తాగే యోగ్యత నాకు మాకు దయచేయండి. సంఘ బిడ్డలను అర్హులుగా యోగ్యులుగా చేసి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభు తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభు రక్తం మన మధ్యకు రాబోతున్నది. సహోదరుడా, యేసు రక్తము నీ సన్నిధిలో చేతులు పెట్టబడింది, దాన్ని పానం చేసి అదే రీతిగా అందరికీ కూడా ప్రభు యొక్క శరీరాన్ని తిన్న ప్రతి ఒక్కరికి రక్తాన్ని అందిద్దాం.
ఆయన శరీరం, ఆయన రక్తము మన దగ్గరకు వస్తున్నప్పుడు ప్రార్థన పూర్వకంగా దాన్ని స్వీకరిద్దాం.
సిల్వలో నాకై కాచిన యేసు రక్తము శిలనైన నన్ను మార్చెను, యేసు రక్తము శిలనైన నన్ను మార్చెను, యేసు.
యేసు రక్తము ప్రభు యేసు అమూల్యమైన రక్తము యేసు అమూల్యమైన రక్తము యేసు యేసు రక్తము ప్రభు అమూల్యమైన
రక్తము
యేసు రక్తము అమూల్యమైన
రక్తము
రక్తము యేసు రక్తము కొంచెం ప్రభు యేసు
రక్తము
అమూల్యమైన రక్తము యేసు
రక్తము
అమూల్యమైన
యేసు రక్తము
సమాధానమీచును యేసు రక్తము సమస్యలన్నీ తీర్చును యేసు రక్తము యేసు రక్తము ప్రభు యేసు అమూల్యమైన రక్తము యేసు రక్తము. మీకు ఎవరికైనా యేసే శరీరం కానీ యేసే రక్తం కానీ రాకపోతే మీ కృషి పైకెత్తని మీ అర్థం వస్తుంది. ప్రేమ స్వరూపుడైన తండ్రి, నీకు వందనాలు. ప్రతి ఒక్కరికి సమృద్ధిగా శరీరం ఇచ్చారు, రక్తం ఇచ్చారు. అనగా పాప క్షమాపణ నిమిత్తం నీ నామములో బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చారు. మేము యోగ్యులమని నీ రక్తమును నీ శరీరాన్ని భుజించి రక్తం పానం చేసిన ప్రతి ఒక్కరిని ఈ సంవత్సరము మొదటి వారం నుంచి సంవత్సరం డిసెంబర్ చివరి వారం వరకు కూడా చేర్చుకుని, అయ్యా కోడి తన పిల్లలను తన రెక్కల కింద భద్రంగా కాపాడినట్లు కాపాడండి.
గొర్రెల కాపరి తన గొర్రెలను కాపాడినట్లు, మంద కాపరి తన మందను కాపాడినట్లు ఈ సంవత్సరం అంతా బిడ్డలను కాపాడి సంరక్షించి వారి కుటుంబాలలో వివాహ కార్యక్రమాలు జరిగించండి. వారి కుటుంబాలలో శుభ కార్యక్రమాన్ని ప్రభువా దేవా పుట్టినరోజులు జరిగించండి. వారి కుటుంబాలలో శుభవచనమని ప్రభువా మేలు కార్యాలు జరిగించండి. వారి కుటుంబాలలో ప్రభువా దేవాని స్తోత్రాలు తండ్రి, అయా గర్భఫలాలు లేని వారి గర్భఫలాలు కార్యాలు జరిగించండి. వారి కుటుంబాలలోనైనా ఉద్యోగాలు లేనటువంటి ఉద్యోగ అవకాశాలు దయచేయండి. వారి కుటుంబాలలోనైనా సామా సమృద్ధి సమృద్ధి కలుగు చేయండి నాయన. ఇక్కడున్న ప్రతి ఒక్కరి శరీరాలలో మంచి ఆరోగ్యం ఇచ్చి, మంచి బలం ఇచ్చి దేవా వాక్యానుసారం జీవించే భాగ్యం దయచేయండి. ప్రతిరోజు నీ మందిరంలోకి వచ్చి ప్రార్థించేవారు లేపబడుదురు గాక.
ఆమేన్.
ప్రతిరోజు నీ మందిరంలోకి వచ్చి విజ్ఞాపనకర్తలు లేపబడుదురు గాక. ఆత్మకార్యాలు చేసి ప్రతిరోజు మందిరపు తలుపులు తెరువుదురు గాక.
ఆమేన్.
బాధ్యత కలిగి ప్రతి ఒక్కరు కూడా మందిరంలో ప్రార్థనా పరులుగా జీవించుదురు గాక.
ఆమేన్.
నీకు మైండ్ తీసుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్న పరమ తండ్రి.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు మనకు సదాకాలం తోడే నడిపి దీవించి బలపరచును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది క్రియలకు అంత నాశనం కలుగును. ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం చేకూర్చును గాక. ఆమేన్. నా ప్రాణమా, నేను చెప్పి చెప్పండి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమందున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
యెహోవాను సన్నుతించుము. యెహోవాను సన్నుతించుము. నా అంతరంగమందున
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
ఉపకారములలో దేనిని మరువకు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దేవుడు మన దీవించును గాక. అందరూ లేచి ఒకరికొకరు సమాధానముతో ఒకరికొకరు మొదటి నెలలో సమాధానపరచు ఆత్మచేత.